అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. జూన్ నెల 22వ తారీఖు 2025 సంవత్సరం ఆదివారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల జూన్ నెల, తేదీ 22వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం, తిథి ద్వాదశి, నక్షత్రం భరణి, కరణం కౌలువ, పక్షం కృష్ణపక్షం, యోగం సుకర్మ, రోజు ఆదివారం, జన్మరాశి మేషరాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:54 నుండి 12:50 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం 5:30 నుండి 6:26 వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం 5:37 నుండి 7:22 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 12:22 నుండి 2:07 వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఆదివారం నాడు మీ ప్రథమ కోపం మీకు మరింత సమస్యలోకి నెట్టేయగలదు. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివరిలో మీకు తగినంత ధనాన్ని అయితే పొదుపు చేయగలరు. రోజు రెండవ భాగంలో అనుకోని శుభవార్త ఆనందాన్ని కుటుంబం అంతటికీ సంతోషభరిత క్షణాలను తెస్తుంది. ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కన్నీళ్ళు అయితే తుడవబడతాయి. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని అయితే కేటాయించండి. మీ జీవితంలో కల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ భాగస్వామితో గడుపుతారు. కార్యాలయ పనుల్లో ఇరుక్కుపోవటం కంటే బాధాకరమైనది ఇంకొకటి ఉండదు. అయినప్పటికీ ప్రతి నాణానికి రెండు వైపులా ఉంటుంది. మీరు మీ శ్రద్ధకు పదును పెట్టి మీ యొక్క నైపుణ్యాలను అయితే పెంచుకోండి. వ్యాపారం చేసేవారికి ఈ రోజు నక్షత్రాలు అనుకూలంగా లేవు కాబట్టి మీరు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవద్దు. విద్యార్థులు అంకితభావం మరియు కష్టపడి పనిచేయడం ద్వారా తమ కలల సాకారం చేసుకోగలుగుతారు. కుటుంబంలో ఉండేవారికి బాగులేకపోవడం వల్ల ఉపాధ్యాయులకు ఈరోజు నిస్తేజంగా మరియు ఆందోళనకరంగా ఉండే రోజు. ఈరోజు రాణించాలనే ఆశయం ప్రొఫెషనల్ ఆటగాళ్లను ముందుకు నడిపిస్తుంది. మీరు ఈరోజు ఆరోగ్యవంతమైన రోజునే ఆనందిస్తారు మరియు మీ పరిధిలో ఉంటారు. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు పనితో ఎక్కువ భారం పడవచ్చు. వారిని చాలా స్వల్పం చేస్తుంది. తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి. మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి. మీరు వారి జ్ఞానం నుండి లబ్ధినైతే పొందుతారు. తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు. మీరు మీ ప్రయాణాల ద్వారా సరికొత్త జ్ఞానాన్ని అయితే సంపాదించడానికి చాలా ఆసక్తిగా ఉంటారు. మీరు ప్రయాణించేటప్పుడు వ్యక్తులు మరియు ప్రదేశాల గురించి కొత్త విషయాల గురించి నేర్చుకుంటారు. రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులకు ఈరోజు కాస్తంత నిరాశ చెందడం కూడా ఉంటుంది. వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను అయితే కొనసాగించాలి.
మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్ ఆర్థిక అభివృద్ధి కొరకు సమ ఆలోచనలు చేస్తారు. మీ జీవితం మారడానికి మీ శ్రీమతి సహాయం చేస్తారు. మీకు మీరే మీ బ్రతుకును దిద్దుకోండి. కొంతమంది బద్ధకం కొద్దీ చంకల క్రింద కర్రలు ఉంచి మరొకరిపైన ఆధారపడి బ్రతికేద్దాం అనుకుంటారు. మీరు అలా ఉండవద్దు. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు. కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో మన ఆలోచనలు కొత్త ప్రపంచాన్ని అయితే రూపొందిస్తాయి. కావున మీరు మంచి పుస్తకాలు చదువుకునడం ద్వారా మీ యొక్క ఆలోచన శక్తిని పెంపొందించుకోండి. ఆరోగ్య విషయాలకు వచ్చేసరికి మీ సొంత ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చూపకుండా జాగ్రత్త వహించండి. ఆర్థిక సంబంధ సమస్యలైతే ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలు అయితే పొందగలుగుతారు. ఈరోజు మీ ప్రియమైన వారు వారి యొక్క భావాలను అయితే మీ ముందు ఉంచలేరు. ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది. శాస్త్రోక్తమైన కర్మలు లేదా హోమాలు లేదా పవిత్రమైన వేడుకలు ఇంట్లో నిర్వహించబడతాయి. మీ శక్తిని తిరిగి పొందడానికి పూర్తిగా విశ్రాంతినే తీసుకోండి. మీరు ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను అయితే పొందగలుగుతారు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. ఇంట్లో జరిగిన కొన్ని మార్పులు మీకు బాగా సెంటిమెంటల్గా చేస్తాయి. అయినా కానీ మీరు మీ భావనలను ఇతరులతో చక్కగా చెప్తారు. అది కూడా మీ మాటలను ఎక్కువ పట్టించుకునే వారికి. మీ ప్రేమ భాగస్వామి ఈరోజు అందమైన దానితో మిమ్మల్ని ఎంతో ఆశ్చర్యపరుస్తారు. మీరు ఈరోజు ఇంట్లో పాత వస్తువులు కింద పడిపోయి ఉండటం చూస్తారు. ఇది మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలను అయితే గుర్తు చేస్తుంది. ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని అయితే మానండి. మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రత అయితే ఉంచండి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. మీకు సహాయపడేందుకు ప్రయత్నించగలరు అనుకునే పెద్ద మనుషులకి మీ ఆకాంక్షల గురించి తెలియచేయండి. మీరు చాలా పేరు పొందుతారు. ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలనుకుంటారు. ఈ సమయంలో అనవసర తగాదాలకు దూరంగా ఉండండి. మీడియా రంగంలో ఉన్నవారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. విలువైన వస్తువులలాగానే మీ ప్రేమను కూడా తాజాగా ఉంచండి. ప్రయాణం ఖర్చుదారి పని కానీ ప్రయోజనకరమే. ఈ రోజు మీ యొక్క ఆత్మస్థైర్యము తక్కువగా ఉంటుంది. దీనికి మీ యొక్క పేలవమైన దినచర్య కారణము.
మీరు కనుక తగిన విశ్రాంతిని తీసుకోకుండా అత్యధికంగా అలసిపోతే మరింత అదనపు విశ్రాంతిని తీసుకోవాల్సి వస్తుంది. ఈరోజు మీరు ఇది వరకటి కంటే ఆర్థికంగా బాగుంటారు. మీ దగ్గర తగినంత ధనం కూడా ఉంటుంది. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు. ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూ ఉన్నారు. మరి ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు. మీరు ఈరోజు మీ భాగస్వామితో ఓ అద్భుతమైన సాయంత్రాన్ని గడపవచ్చు. చెట్టు నీడ క్రింద కూర్చోవడం ద్వారా మీరు మానసికంగా, శారీరకంగా విశ్రాంతిని పొందుతారు. జీవిత పాఠాలను తెలుసుకోగలుగుతారు. ఈరోజు మీరు ఆర్థికంగా మరింత మెరుగైన పరిస్థితులు ఉంటాయి. నూతన వస్తు వాహనాలు చేస్తారు. ఇంటా బయట నూతన ప్రణాళికలను అమలుపరుస్తారు. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. బంధువుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన పురోగతి లభిస్తుంది. ఉద్యోగ వాతావరణం ఉత్సాహంగా ఉంటుంది.
మీ చంచలమైన మరియు ఉద్రేక స్వభావం మిమ్మల్ని ఒక క్లిష్టమైన ప్రేమికుడిగా మారుస్తుంది. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు చాలా మూడీగా ఉంటారు. అలా ఉండకూడదు, లేకపోతే వారు కొన్ని మంచి అవకాశాలను కోల్పోవచ్చు. కుటుంబంలోని పెద్దల పట్ల మీకున్న ప్రేమ మరియు శ్రద్ధ వారిని సంతోషంగా ఉంచుతుంది. వారి ఆనందం ఈరోజు మొత్తం కుటుంబంలో కూడా ప్రతిబింబిస్తుంది. ఈరోజు విద్యార్థులు తమ చదువులో బాగా రాణిస్తారు. కొందరు తమ క్లాస్మేట్స్కు కూడా సాయపడవచ్చు. వారిని ఒక మెరుగైన టీంగా మార్చే ఆటగాళ్ల ప్లాన్ పట్ల స్పోర్ట్స్ టీం చాలా సానుకూలంగా ప్రతిస్పందిస్తుంది. ఈరోజు మీ ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు బాగానే ఉంటారు. నవ్వి నవ్వించే బంధువుల కంపెనీ మీ టెన్షన్లను తగ్గిస్తుంది. ఎంతో అవసరమైన రిలీఫ్ను ఇస్తుంది. ఇటువంటి బంధువులు ఉండడం మీ అదృష్టం. ఇంతకుముందు మీరు భవిష్యత్ అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు ఈరోజు మంచి ఫలితాలే అందుతాయి. పిల్లలకు చదువు పట్ల శ్రద్ధ లేనందువలన బడిలో మాటపడి కొంతవరకు నిరాశకు కారణం కాగలరు. ప్రేమ మీ మనసును పరిపాలిస్తుంది. మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీతత్వం వల్లే గెలుచుకుని వస్తారు. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఈరోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. నక్షత్రాలు ఈరోజు తెలుపుతున్నది ఏమనగా, మీరు ఈరోజు సమయం మొత్తం టీవీ చూడటానికే వినియోగిస్తారు. ఈరోజు పరీక్షా ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న పిల్లలకు, వ్యాపారవేత్తలకు ఊహించిన ఆర్థిక సహాయం లభిస్తుంది. ఇది వారి ఉత్పత్తిని పెంచడంలో లేదా వ్యాపారాన్ని విస్తరించడంలో వారికి బాగా సహాయపడుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి రోజు.
వృశ్చిక రాశి వారికి ఆదివారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 5. పరిహారం వచ్చి అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం అవసరమైన ప్రజలకు నేల పసుపు రంగుతో తయారు చేసిన మిఠాయిలు మరియు రుచికర పదార్థాలను అయితే పంపిణీ చేయండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.